Hi hello welcome to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను మీకు వినిపించబోయే కథ మిస్టర్ ఆటిట్యూడ్ అగస్త్య part forty six. నేను మీ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. వాడి పని అయిపోయిన తర్వాత వాడే వెళ్తాడు. ఇక నేను బయలుదేరితే బయలుదేరుతున్నాను, వెళ్ళిపోతున్నాను అని అగస్త్య కూడా బయటకు వెళ్తాడు. వీళ్ళ ముగ్గురు తల పట్టుకుని కూర్చుంటారు. ఇక రౌడీ బాబు తన పని తను సిన్సియర్గా చేస్తున్నాడు. కొద్దిసేపటికి తర్వాత ఇక పగలు కొట్టాల్సినవి ఏమీ లేవు అని మినిస్టర్ గారు తన వైపు చూడకముందే అక్కడి నుంచి జారుకుంటాడు. అగస్త్య బయటకు రాగానే భాష అగస్త్య ఇద్దరూ కలిసి తన కారులో బయలుదేరుతారు. సార్ నేను డ్రైవ్ చేస్తాను అని భాష అన్నా కానీ వినడు అగస్త్య. నీ వైఫ్ ప్రెగ్నెంట్గా ఉంది అన్నావు కదా, మీ ఇంటికి దగ్గరలో డ్రాప్ చేస్తాను, వెళ్ళిపో, మళ్ళీ రేపు రావచ్చులే, తనని ఒంటరిగా వదిలేసి నాతోనే ఉంటావా ఏంటి అని తనని గట్టిగా అరుస్తూ డ్రైవ్ చేసుకుంటూ ఇంచుమించుగా వాళ్ళ ఏరియాలో వదిలిపెడతాడు అగస్త్య. Thanks చెప్పి మరీ దిగుతాడు భాష. ఇక అగస్త్య చాలా సంతోషంగా ఇంటికి బయలుదేరుతాడు. అందరూ హాల్లోనే ఉన్నారు, ఒక్క అక్షిత మాత్రం లేదు. ఏంటి, ఏమైంది, అందరూ మీటింగ్ వేశారు, ఏదన్నా ప్రాబ్లమా అని అడుగుతాడు అగస్త్య. ఆ ప్రాబ్లం ఏం లేదురా, పెళ్లి దగ్గరకు వస్తుంది కదా, ఏర్పాట్ల గురించి మాట్లాడుకుంటున్నాము అంటారు. అన్నీ నేను చూసుకుంటాను అని చెప్పాను కదా, హ్యాపీగా వెళ్ళి పడుకోండి అంటాడు అగస్త్య. నువ్వెక్కడ చూసుకుంటున్నావు, నీ భార్య చుట్టూ తిరుగుతున్నావు అంతే తప్ప ఏమీ చేయలేదు కదా అంటుంది సాహితి. అమ్మా, క్యాటరింగ్ వాళ్ళని మాట్లాడాను, ఫంక్షన్ హాల్ బుక్ చేశాను, అక్కడ డెకరేషన్, లైటింగ్ ఎక్స్ట్రా అన్నిటికీ మాట్లాడి రెడీగా ఉంచాను. పెళ్లికి మూడు రోజుల ముందుగానే ఈవెంట్ వాళ్ళు వచ్చి ఇల్లంతా డెకరేట్ చేస్తారు. ఇక మెహందీ, హల్దీ, సంగీత్ ఇవన్నీ మీరు చూసుకోండి. మీరు ఏ రోజు ఎవరిని రమ్మంటే వాళ్లే వస్తారు. గెస్ట్లందరికీ రిటర్న్ గిఫ్ట్లు రెడీగా ఉన్నాయి. ఇదేనా ఇంకేమైనా పెళ్లి పనులు ఉన్నాయేమో చెప్పండి, చేస్తాం, ఇప్పటి వరకు నేను చేసిన పనులు ఇవన్నీ అంటాడు. ఈ పనులన్నీ పూర్తి చేశావా అని అందరూ ఆశ్చర్యంగా చూస్తారు. సరే మీరేదో మాట్లాడుకుంటున్నారుగా, మాట్లాడుకోండి, ఇన్ని పనులు చేసి అలసిపోయాను కదా, వెళ్ళి పడుకుంటాను అంటాడు అగస్త్య.
సరేరా వెళ్ళి రెస్ట్ తీసుకో అని వాళ్ళ నాన్న చెప్పడంతో ఫాస్ట్గా రూమ్లోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేస్తాడు. ఇక హాల్లో వాళ్ళు ఏ రోజు పెట్టుకోవాలి, ఎలా చేయాలి అని కొద్దిసేపు పెళ్లి విషయాలకు మాట్లాడుకొని తర్వాత అందరూ వెళ్ళిపోతారు. రూమ్లోకి వచ్చిన అగస్త్య డోర్ క్లోజ్ చేసిన తర్వాత అటువైపు తిరిగేసరికి అక్షిత డ్రెస్ కూడా మార్చుకోకుండా మంచి నిద్రలో ఉంది. వామ్మో, ఇది అసలే రాక్షసి, ఈ డ్రెస్ చూసిందంటే గోలగోల చేస్తుంది. అంటే ఇందాక కాస్త ఫైటింగ్ జరిగినప్పుడు చిన్న చిన్న దెబ్బలు తగిలాయి కదా, పెద్ద లెక్కలో కాదు కానీ ఏంటి ఎందుకు అని అక్షిత చాలా ప్రశ్నలు వేస్తుంది అని భయపడుతున్నాడు అగస్త్య. ఫాస్ట్గా వాష్రూంలోకి వెళ్ళి ఆ డ్రెస్ తీసి మిషన్లో అదే వాషింగ్ మిషన్లో వేసేసి వెంటనే బయటకు వచ్చి నైట్ డ్రెస్ వేసుకుని అక్షిత పక్కకొచ్చి పడుకుంటాడు. ప్రశాంతంగా నిద్రపోతున్న తనని తదేకంగా చూస్తాడు. తనని లేపి తన గుండెల మీద ప్లేసిచ్చి మరీ పడుకోబెట్టుకుంటాడు. అలా గుండెల మీద తల పెట్టిందో లేదో ఆటోమేటిక్గా చెయ్యి తనని చుట్టేసింది. తన నుదుటి మీద ముద్దు పెట్టి లవ్ you రా అని ఇంకొంచెం గట్టిగా హత్తుకుంటాడు. అగస్త్య అంత గట్టిగా హత్తుకునేసరికి మెలకువ వస్తుంది అక్షితకి. అప్పటిదాకా ఎక్కడికి వెళ్ళావు అని కళ్ళు తెరుస్తూ అడుగుతుంది. పని చూసుకుని వస్తున్నాను, అందుకే కొంచెం లేట్ అయింది అంటాడు అగస్త్య. ఈ టైం దాకా ఆఫీస్ వర్క్ చేయడం అవసరమా? ఇంత స్ట్రెస్ తీసుకోవాల్సిన అవసరం ఏంటి? నీకేంటి మేడం, మగపెళ్లి వారి తరపున ఊపుకుంటూ వస్తారు. మేము అలా కాదు కదా, అన్ని పనులు చూసుకోవాలి, కాస్త లేట్ అవుతుంది. సర్లే పడుకో, నిద్రొస్తుంది. ఆ పడుకోకుండా కాపురం చేస్తానా? నా బ్రతుక్కి అది లేదు కదా అంటాడు. కళ్ళు మూసుకోక చేస్తానా అని అంటాడు. కళ్ళు తెరుచుకుని ఉంటే ఏదో విందు భోజనం పెట్టినట్టు మాట్లాడతావే, నీతో మాట్లాడను చూడు, నాకు అస్సలు బుద్ధి లేదు అంటూ ఇంకొంచెం పక్కకు జరుగుతుంది. సరదాగా అన్నానులేరా అంటూ తనని మీద పడుకోబెట్టుకుని తనని చూస్తూ కళ్ళు మూసుకుంటాడు అగస్త్య. అలా ఇద్దరు నిద్రలోకి జారుకుంటారు. అక్కడ మినిస్టర్ గారు ఆ ఇంటిని చూసుకొని చాలా బాధపడుతూ ఉంటారు. ఎందుకంటే ఆ సిటీలోని one of the richest house అది. అలాంటిది ఇప్పుడు చూడ్డానికి కూరగాయల మార్కెట్ లాగా చెత్త చెత్తగా ఉంది.
అంతా నీ వల్లే అని కోపంగా కూతురు మీద అరిచి ఇదంతా క్లీన్ చేయించండి అని చెప్పి వెళ్ళిపోతారు మినిస్టర్ గారు. ఏంటమ్మా నాన్న నా మీద అరుస్తున్నారు? ఎలక్షన్లు అయిపోయే వరకు మీ నాన్నని కదిలించకు, పిచ్చి పిచ్చి పనులు చేయకు అంటూ పనివాళ్ళని పిలిపించి అంతా క్లీన్ చేయమని చెప్తుంది మీరా. అక్షితని చంపడానికి మనుషుల్ని పెడితే అక్షితకేమీ కాకపోగా వాళ్ళ ఇంటికి వచ్చి చేసిన బీభత్సం చూస్తే ఆశ్రితకి కడుపు మండిపోతుంది. నువ్వు తన జోలికి రావద్దు రావద్దు అంటున్నావు కదా అగస్త్య, వస్తాను, ఏం చేస్తావో నేను చూస్తాను అని అనుకుంటుంది ఆశ్రిత. ఇక అందరూ నిద్రలోకి జారుకున్నారు. పొద్దున్నే సూర్యభగవానుడు భగభగమంటూ నిప్పులు చెరిగి ఎండతో ఉదయించాడు. ఫోన్ ఆగకుండా రింగ్ అవుతూ ఉంటుంది. మినిస్టర్ గారు బద్ధకంగా కళ్ళు తెరిచి ఫోన్ కట్ చేసి పక్కన పెడతాడు. ఆ ఫోన్ మళ్ళీ మోగుతుంది. అబ్బా, అసలే రాత్రి వాడు చేసిన బీభత్సానికి నిద్ర లేదు. చాలా లేటుగా పడుకుంటే పొద్దున్నే ఫోన్ గోలేంటి అని విసుక్కుంటూ హాల్లో ఉంటాడు. ఇవాళ పేపర్ చూసారా అని అడుగుతాడు అవతల ఉన్న ఎమ్మెల్యే. తర్వాత చూస్తానులే, నిద్రపోతున్నాను. ఒకసారి పేపర్ చూడండి, నిద్రమత్తు కాదు ప్రాణమై పోయేలా ఉంది అని చెప్పడంతో కాస్త కలవరం కలిగి ఫోన్ పక్కన పెట్టేసి చకచకా బయటకు వచ్చి అక్కడ ఉన్న వర్కర్ని పిలిచి పేపర్ తీసుకురమ్మని చెప్తాడు. ఫ్రంట్ పేజీలో తాటికాయంత అక్షరాలతో ఉన్న మ్యాటర్ చదవగానే బీపీ డౌన్ అయ్యి కింద పడిపోతారు మినిస్టర్ గారు. ఏవండి, ఏమైంది మీకు? ఏవండి, లేవండి అంటూ భర్తని బలవంతంగా లేపి బీపీ టాబ్లెట్ వేస్తుంది మీరా. ఒక అరగంటకి కాస్త సర్దుకుంటారు మినిస్టర్ గారు. ఇంకేమీ మాట్లాడకుండా లేచి కాస్త ఫ్రెష్ అయ్యి పార్టీ ఆఫీస్కి వెళ్తాడు. పార్టీ ప్రెసిడెంట్ అందరి మీద అరుస్తున్నారు. ఈ న్యూస్ చూసారా? అధికార పార్టీలో ఉన్న మినిస్టర్ గురించి రాశారు. మీరందరూ అధికార పార్టీలో ఉన్న మినిస్టర్లే. ఇది ఎవరి గురించి రాశారో నాకు తెలీదు. అర్జెంటుగా ఇలాంటిది ఏదైనా ఉంటే ఇప్పుడే రిజైన్ చేసి వెళ్ళిపోండి. మీ వల్ల పార్టీ పరువు పోతుంది అని అందరినీ కలిపి హెచ్చరించారు పార్టీ పెద్దాయన. మినిస్టర్లు అందరూ ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. కానీ ఆ తప్పు ఎవరు చేశారో అనేది మాత్రం బయటకు రాలేదు. పాపం మన మినిస్టర్ గారికి చెమటలు పడుతున్నాయి. ఇంతకీ ఎవరు ఎవరిని ఉద్దేశించి అని పక్కన ఉన్న ఆయన అడుగుతాడు. నాకు తెలీదు అని అక్కడ మీటింగ్ అయిపోగానే వెంటనే బయలుదేరుతారు మినిస్టర్ గారు.
ఇంటికి వెళ్ళేసరికి అగస్త్య హాల్లో ఉంటాడు. ఏంటి మామా, పొద్దున్నే నీ నేనిచ్చిన బ్రేక్ఫాస్ట్ ఎలా ఉంది అని ఆట పట్టిస్తూ అడుగుతాడు. ఇదంతా నీ పనే కదా అని కోపంగా తన దగ్గరకు వస్తాడు మినిస్టర్ గారు. అవును నేనే, కానీ ఈ విషయం ఇంత లేటుగానే తెలుసుకునేది. నువ్వు చాలా స్మార్ట్ అనుకున్నానే, పొద్దున్నే ఇలాంటి పని చేస్తావా అని నా మీద దండయాత్రకు వస్తావనుకున్నాను. నా లైఫ్ ఎంత రిస్కులో పెడుతున్నావో నీకు అర్థమవుతుందా? అక్షిత జోలికి వస్తే ఎవరిని వదిలిపెట్టను. ఎవరి లైఫ్ అయినా ఇలాగే రిస్క్లో పెడతాను. ఇంకొకసారి ఇలాంటి పని చేయకండి. మీరింకా స్మార్ట్గా ఆలోచించి ఏదైనా చేస్తే రేపు పేపర్లో ఆ రోజు చూపించిన ఫోటో కూడా ప్రింట్ అవుతుంది. ఏంటి డాడీ అసలు ఏమైంది అని బాధగా అడుగుతుంది ఆశ్రిత. మీరేం చేశారో తెలుసా? అధికార పార్టీలో ఉన్న ఒక మినిస్టర్కి రెండవ భార్య కుమార్తె ఉన్నారని పేపర్కి న్యూస్ ఇచ్చాడు. ఏంటి అని ఇద్దరు ఆశ్చర్యంగా చూస్తారు. అప్పుడే ప్రెసిడెంట్ గారు అందరినీ పిలిచి చివాట్లు వేశారు. ఏంటి మామా నన్ను తిడుతున్నావు? నేను ఒక మినిస్టర్ అని చెప్పాను, కానీ నువ్వే అని చెప్పానా? నీ పేరు చెప్పానా? పోనీ అత్త పేరు చెప్పానా? లేకపోతే నీ అమ్మాయి పేరు చెప్పానా? ఎవరి పేరు చెప్పకుండా వీలైతే కనిపెట్టండి అని ఒక పజిల్ లాగా ఇచ్చాను. అందులో నా తప్పేముంది అని అమాయకంగా ఫేస్ పెట్టి అంటాడు అగస్త్య. అంటే పేపర్లో ఒక ప్రకటన ఇచ్చాడు. అధికార పార్టీలో ఉన్న మినిస్టర్కి ఒక భార్య బిడ్డ కాకుండా రెండో భార్య కుమార్తె కూడా ఉన్నారు. వాళ్ళెవరో మీకెవరైనా తెలుసా అని అన్ని పేపర్లను వచ్చేలా చేశాడు. తెలిసిన వాళ్ళు ఎవరైనా గెస్ చేయండి, గెస్ చేసి నెంబర్కి ఎస్ఎంఎస్ చేయండి అని ఒక గేమ్ షో లాగా పెట్టాడు. అందుకే అంతగా గింజుకుంటున్నారు మినిస్టర్ గారు. మీరు ఇంకేదైనా పిచ్చి వేషాలు వేస్తే మీ పేరు చెప్తాను మామా అని నవ్వుతూ ఉంటాడు అగస్త్య. ఒకవైపు కూతురు జీవితం, మరోవైపు పదవి, మరొక వైపు ఇరిటేట్ చేస్తున్న అగస్త్య, ఇంకొక వైపు శాంతి అక్షిత గురించి తెలియకుండా జాగ్రత్త పడుతున్నాడు. ఏంటి అగస్త్య ఇలా చేశాడా అని మీరా ఆశ్రిత ఆశ్చర్యంగా చూస్తారు. అవును నేనే చేశాను, అయితే ఏంటి? ఆల్రెడీ మీ నాన్నకు ఒకసారి వార్నింగ్ ఇచ్చాను మూసుకుని కూర్చోమని, కానీ ఆయన అక్షిత జోలికి వచ్చాడు. ఆ వస్తే అక్షిత జోలికి వస్తే మా నాన్న పరువు ఇలా తీస్తావా? ఆయన పదవికి ముప్పు కలిగిస్తావా? చేస్తాను, ఏదైనా చేస్తాను అని కాస్త గట్టిగా అంటాడు అగస్త్య.
ఆ అరుపుకి ముగ్గురికి భయం వేసింది. అక్షిత జోలికి వస్తే పదవికే కాదు ప్రాణాలకి కూడా ముప్పు కలిగేలా చేస్తాను. ఎన్నిసార్లు వార్నింగ్ ఇచ్చినా వినట్లేదు కదా, అందుకే చిన్న జలకిచ్చా మామకి. చాలా తప్పుగా చేస్తున్నావు అగస్త్య అంటుంది ఆశ్రిత. తప్పుడు పనులు చేయడం ఆపేయమని చెప్పు మీ నాన్నకి. నేను కూడా మీ నాన్న జోలికి రావడం ఆపేస్తాను. అయినా ఏంటి పూర్తిగా గింజుకుంటున్నారు ముగ్గురు? నేను అధికార పార్టీలో ఉన్న ఒక మినిస్టర్కి రెండో పెళ్ళి, ఒక అమ్మాయి కూడా ఉంది అని మాత్రమే చెప్పాను. గెస్ చేయమని జనాలకి, ప్రతిపక్షాలకి ఒక పజిల్ ఇచ్చాను. అంతేకాని మీ నాన్న ఫోటో రిలీజ్ చేయలేదు కదా. ఇంకొకసారి ఎవరైనా సరే అక్షిత జోలికి రావడం కాదు, రావాలి అనే ఆలోచన వచ్చినా నెక్స్ట్ మినిట్ మీ నాన్న రెండో భార్య ఫోటో పేపర్లో అలాగే సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. అగస్త్య అనవసరంగా నాతో పెట్టుకుంటున్నావు అని బెదిరిస్తూ అంటాడు మినిస్టర్. అబ్బబ్బా, నేను చెప్పేది కూడా అదే మామా, అనవసరంగా నాతో పెట్టుకోవద్దు. ఏదైనా చిన్న పొరపాటు జరిగినా మీ ఫోటోని మీడియాకి రిలీజ్ చేస్తాను. నేను ఎంత మంచివాడిని ఆలోచించండి. అనుమానం రాకుండా ఒక మినిస్టర్ని అని మాత్రమే చెప్పాను. మీ పేరు చెప్తే ఏమయ్యేది అని మినిస్టర్ గారి ఎదురుగా నిలబడి అడుగుతున్నాడు అగస్త్య. అయితే శాంతి ఎక్కడుందో నీకు తెలుసా అని అడుగుతారు మినిస్టర్ గారు. శాంతి అంటే ఎవరబ్బా అని ఏదో ఆలోచిస్తున్నట్టుగా ఆలోచించి, ఓహో మీ భార్య శాంతి గురించి ఆలోచిస్తున్నారా, తన గురించి అడుగుతున్నారా? అయినా ఇదేంటండి మీ భార్య గురించి నన్ను అడుగుతున్నారు? తను ఎక్కడుందో మీకే తెలియాలి, మాకెలా తెలుస్తుంది? అయినా తన గురించి తెలుసుకోవాల్సిన అవసరం మాకేంటి? దాని కూతురు నీ భార్య కదా, వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్లకుండా ఉంటుందా? వెళ్ళే ఉంటుంది కదా. కాబట్టి తను ఎక్కడున్నా నీకు తెలుసు. చెప్పు, శాంతి ఎక్కడుందని మళ్ళీ అడుగుతాడు మినిస్టర్ గారు. దేవుడా, ఎవరి భార్య గురించి వాళ్లే చూసుకోవాలి. నీ భార్య శాంతి గురించి నువ్వు చూసుకో, నా భార్య అక్షిత గురించి నేను చూసుకుంటాను. నిజానికి శాంతి గారు ఎక్కడున్నారో నాకు తెలీదు, అక్షితకి అసలే తెలీదు. అది కూడా వెతుకుతుంది.
మామ, అత్తని నువ్వే దాచిపెట్టి ఈ డ్రామా ప్లే చేస్తున్నావా ఏంటి అని అనుమానంగా అడుగుతాడు అగస్త్య. అదేం లేదు అన్నట్టు మొహం పెడతారు మినిస్టర్. ఏదైనా ఉంటే చెప్పు మామా, పాపం అక్షిత కూడా చాలా బాధపడుతుంది వాళ్ళమ్మ కనిపించట్లేదని. అబ్బా అని తల పట్టుకుంటారు మినిస్టర్. ఓహో, అత్తకి తెలియకూడదని అలా ప్లాన్ చేశావా? సరే సరే, నేను కూడా ఎవ్వరికీ చెప్పనులే. సరే మామా, నాకు ఆఫీస్కి టైం అవుతుంది, వెళ్తున్నాను. పైగా నీ కూతురు కూడా నేను లేకపోతే బ్రేక్ఫాస్ట్ చెయ్యదు అని చెప్పి ఒక అగ్గిపుల్ల గీసి మరీ బయటకు వెళ్తాడు అగస్త్య. అంటే ఇన్ని రోజులు మమ్మల్ని మోసం చేస్తున్నారన్నమాట. ఆ శాంతిని మీరే ఇంకొక చోట దాచిపెట్టి అప్పుడప్పుడు దాని దగ్గరికి వెళ్తున్నారా? నాకు మాత్రం తను ఎక్కడుందో తెలీదు అని అబద్ధం చెప్పారా అని గొంతు చించుకొని అరుస్తుంది మీరా. ఏ ఆపు, అసలు శాంతి ఎక్కడుందో నిజంగా నాకు తెలీదు అంటారు మినిస్టర్ గారు. లేదు, నాకు అర్థమైంది, నువ్వే శాంతిని ఎక్కడ దాచిపెట్టి నాతో పాటు దాన్ని కూడా నీ భార్యగా ట్రీట్ చేస్తున్నారు కదూ. అయ్యో అదేం లేదని నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తారు మినిస్టర్ గారు. నాకు అనుమానం వచ్చింది, కానీ కాస్త మారాలి అనుకున్నాను. ఆ భార్యని చూడగానే ఇన్ని రోజులు లేని ప్రేమ పొంగుకొచ్చి దాంతో మళ్ళీ కాపురం మొదలు పెట్టారా అని ఏదైతే శోకాలు తీస్తూ ఉంటుంది మీరా. అరే అలాంటిదేం లేదు, నిజంగా శాంతి కనిపిస్తే చంపడానికి నేను ప్రయత్నిస్తాను, అలాంటిదేం లేదు. తనని నా దగ్గర ఉంచుకొని తనతో ఉంటున్నానని అపవాదు వేయకు. చూసావా ఆశ్రిత, మీ నాన్న ఎలాంటి పని చేస్తున్నారో? పెళ్ళైన కూతుర్ని ఇంట్లో ఉంచుకొని ఈయన మాత్రం రెండో భార్యగా భార్యతో హాయిగా కాపురం చేసుకుంటున్నాడు అని మీరా శోకాలు తీస్తూ ఏడుస్తుంది. అయ్యో ఎలా చెప్తే మొత్తానికి అగస్త్య సామాన్యుడు కాదు. వచ్చినట్టే వచ్చి మామూలుగా మాట్లాడినట్టే మాట్లాడి అనుకోకుండా మా ఇద్దరి మధ్య గొడవ పెట్టేశాడు అని అల్లుణ్ణి తలుచుకుంటూ ఉంటాడు మామగారు. ముందే చెప్తున్నాను, ఆ శాంతి దగ్గరికి వెళ్ళారని కానీ దానితో కాపురం చేశారని కానీ ఇంకేదైనా సరే నాకు విషయం తెలిస్తే నేను నా కూతురుతో సహా ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోతాను. దానికి కారణం మీరేనని చెప్తాను. లేదా హైకమాండ్కి నేనే ఫోన్ చేసి మీకు ఇద్దరు కాదు ముగ్గురు పెళ్ళాలని చెప్తాను.
హే నోరు మూసుకో, నీతోనే చచ్చిపోతుంటే నిజంగా చెప్తున్నాను, శాంతి ఎక్కడుందో నాకు తెలీదు అని గట్టిగానే అంటారు మినిస్టర్ గారు. అది కూడా కాదు అంటే నువ్వు చేసిన క్రైమ్స్ అన్నిటికీ నా దగ్గర సాక్ష్యాలున్నాయి. అవన్నీ అగస్త్య కాదు, నేనే మీడియాకి వచ్చేలా చేస్తాను. నాకు నా బిడ్డకు అన్యాయం జరిగితే మాత్రం అస్సలు సహించను అని ఎగురుతూ ఉంటుంది మీరా. షటప్ మీరా, నాకు శాంతి మీద అలాంటి ఉద్దేశం ఉంటే తన కూతుర్ని ఇలాంటి ఇబ్బందుల్లో పెడతానా? అక్షితని ఇప్పటికీ ఇబ్బందులు పాలు చేస్తున్నాను అనే విషయం గుర్తుపెట్టుకో. నిన్ననే కదా తనని అటాక్ చేయడానికి కూడా ప్రయత్నించాను. ఇంత చేసినా నమ్మకపోతే నేనేం చేయాలి? శాంతిని చూసిన వెంటనే కొట్టి చంపేస్తాను కదా, హాయిగా తనతో ఎంజాయ్ చేయను కదా. మనం ఎందుకు నన్ను ఇలా అపార్థం చేసుకుంటున్నావు? మీరు చెప్పింది నిజమే అనిపిస్తుంది, కానీ మిమ్మల్ని నమ్మడానికి వీల్లేదు. ఈ పదవి కోసమే కదా దాన్ని వదిలేసి నన్ను పెళ్లి చేసుకొని నాతో సెట్ అయ్యారు. ఇప్పుడు మళ్ళీ దాని మీద మోజు పుట్టిందేమో, దాని మీద గాలి మళ్ళిందేమో అని అనుమానంగా ఉంది. ఏదన్నా తేడా వస్తే కనుక నేను నీ గురించి అందరికీ చెప్పేస్తాను అని వార్నింగ్ ఇచ్చి మరీ కూతుర్ని తీసుకొని లోపలికి వెళ్తుంది మీరా. చీ నా బ్రతుకు అంటూ భుజం మీద ఉన్న కండువాని కోపంగా విసిరేస్తాడు. అసలు ఇదంతా అగస్త్య వల్లే వచ్చింది అని కోపంతో ఊగిపోతున్నారు మినిస్టర్. అసలు వాడే వచ్చి గొడవ చేయకపోతే బాగుండేది. వాడెందుకు గొడవ చేశాడు? అక్షిత మీద అటాక్ జరిగినందుకే కదా. ఓకే అల్లుడు, నువ్వు చెప్పినట్టుగానే మేము అక్షిత జోలికి రాము. అది కూడా ఎలక్షన్ అయ్యే వరకే. తర్వాత మీ ఇద్దరికీ ఉంటుంది చూడండి నా చేతిలో అని అనుకుంటూ ఉంటారు మినిస్టర్ గారు. ఇక నుంచి జాగ్రత్తగా ఉండాలి. నా గురించి ఒక్కరు కూడా బయటికి రాకూడదు. సీక్రెట్గా శాంతి ఎక్కడుందో వెతికించాలి అనుకుంటారు మినిస్టర్ గారు. తండ్రి వైపు ఒకవైపు కోపంగా చూసుకుంటూ ఆశ్రిత బయటికి వెళ్తుంది. కూతురు తన మీద బాగా కోపం ఉందని అర్థం చేసుకున్నారు మినిస్టర్ గారు. ఇక అగస్త్య నేరుగా ఇంటికి వెళ్ళి రూమ్లో కూర్చొని ఫోన్ చూసుకుంటున్న అక్షిత ఒడిలో పడుకుంటాడు. ఈరోజు ఏంటో హడావిడిగా తిరుగుతూనే ఉన్నారు, ఏంటి విషయం అని అడుగుతుంది. ఏముంటుందిరా, మామూలే. నువ్వు డాక్టర్వే కదా, నాకు తలనొప్పిగా ఉంది, ఆయిల్ మసాజ్ చేయొచ్చు కదా అంటాడు. అలాగే తప్పకుండా చేస్తాను, దాందేముంది. సరే అయితే హాల్లోకి వెళ్దాం అంటాడు. హాల్లోకి వద్దులే అగస్త్య, సాహితీ గారు చూస్తే బాగోదు.
బాగోదు అంటావేంటి? నేనేమైనా నా సెకండ్ సెట్ టాప్తో తీసుకొచ్చి దాని చేత నా హెడ్ మసాజ్ చేయించుకుంటున్నానా? అగస్త్య అలా మాట్లాడేసరికి తల కొట్టుకొని పదండి స్వామి అంటుంది అక్షిత. అందరూ పెళ్లి పనుల్లో బిజీగా ఉన్నారు. ఆర్తి అయితే ఫ్రెండ్స్ అని షాపింగ్ అని మేకప్ అని తిరుగుతూ ఉంది. అగస్త్యని కింద కూర్చోబెట్టి అక్షిత సోఫాలో కూర్చొని తల మీద ఆయిల్ పోసి మసాజ్ చేస్తూ ఉంటుంది. అబ్బబ్బా, ఎంత హాయిగా ఉందో. నీ చేతిలో ఏదో మ్యాజిక్ ఉంది అక్షిత. నువ్వు మసాజ్ చేస్తుంటే బాడీ అంతా షివర్ అవుతుంది. చాలే ఇక ఆపు. ఆపడం కాదు, గార్డెన్లో కూర్చొని నీ చేత నా బాడీ అంతా ఫుల్గా ఆయిల్తో మసాజ్ చేయించుకోవాలనుంది. నువ్వు హెడ్ మసాజ్ చేస్తుంటేనే ఇలా ఉంది, ఇక బాడీ మసాజ్ చేస్తే ఎలా ఉంటుందో అని ఊహించుకుంటూ ఉంటాడు. అప్పుడే తన రూమ్లో నుంచి బయటకు వచ్చిన సాహితి ఇద్దరివి ఇద్దరిని చూసి, ఇలాంటిది ఏదైనా ఉంటే మీ రూమ్లో పెట్టుకోండి, హాల్లో ఏంటి ఇదంతా అంటుంది. అమ్మా, మేమేమైనా హాల్లో రొమాన్స్ చేస్తున్నామా? ఆయిల్ మసాజ్ చేస్తుంది, అది కూడా తలకి, ఇందులో తప్పేముంది? నువ్వు కూడా డాడీకి చాలాసార్లు చేసావు కదా, అప్పుడు కానీ తప్పు నీకిప్పుడు ఎందుకు అనిపిస్తుంది అనేసరికి సాహితీకి నోట మాట రావట్లేదు. మరి ఆ తర్వాత ఏం జరగబోతుంది పార్ట్ ఫార్టీ సెవెన్లో తెలుసుకుందాం. Thank you for watching. అలాగే వెళ్లే ముందు వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. బాయ్.